డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో జనసేన నాయకులు రొక్కల నాగేశ్వరరావు, జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు రోళ్ల శ్రీను ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్పై స్థానిక జనసేన నాయకులు మండిపడ్డారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై మాట్లాడిన మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని, పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి తమకు లేదంటూ మండిపడ్డారు. ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవడానికి చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారని, చంద్రబాబు నాయుడు దగ్గర పాలేరుతనం చేయడానికి పవన్ కళ్యాణ్ చేతులు కలపలేదంటూ, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవడం చూసి ఓర్వలేకే ఇలాంటి చవకబారు మాటలు మాట్లాడుతున్నారంటూ ఎమ్మెల్సీ ఇజ్రాయెల్పై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఆయిల వెంకటేశ్వరరావు, ఆయిల వెంకట నాగేశ్వరరావు, చింతం శ్రీను, అడపా సాయిబాబు, ఎడద గణేష్, కలిగినీడి పెద్దబాబు పాల్గొన్నారు.
ఈరోజు బోడసకుర్రు గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం జనసేన పార్టీ తరపున నిన్న బోడసకుర్రు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టి ఎమ్మెల్సీ అయినటువంటి బొమ్మ ఇజ్రాయెల్ గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. ఆయన ఏ అయితే వ్యాఖ్యలు చేశాడో జనసేన పార్టీ తరపున తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి బొమ్మ ఇజ్రాయెల్ గారి కాదని మేము జనసేన పార్టీ తరపున ఖండిస్తా ఉన్నాం. పదిహేను సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి పాలేతానం చేయాలి నువ్వని అన్నాడు. పాలేతానం చేయటానికి కాదు మా కూటమి ప్రభుత్వానికి మద్దతు పవన్ కళ్యాణ్ గారు తెలిపింది. రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వానికి జనసేన పార్టీ మద్దతు తెలిపి ఆ సంక్షేమంతో సంక్ష సంక్షేమాన్ని ఆ ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేయడానికే కూటమి ప్రభుత్వానికి మద్దతు పవన్ కళ్యాణ్ గారు తెలిపారు తప్ప బొమ్మ ఇజ్రాయెల్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్ గారు కాదని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
వెంకట నాగేశ్వరరావు, ఈ గ్రామ గ్రామ పంచాయతీలో పదకొండవ వార్డు మెంబర్ నుండి, ప్లస్ నేను జన సైనికుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమిటంటే, ఎవరో గొట్టం గోవిందో బొమ్మిజ్రాయలట, ఆయన మా నాయకుడైనటువంటి శ్రీ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి పాలేదానం చేయడానికి వచ్చారని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అది మేము ఈ జనసేన నాయకు సైనికుల తరపున, అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఈ కూటమి ప్రభుత్వం ఈ బోడసకుర్రు జనసేన తరపున మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాము. ఒకవేళ ఆయన వేళ ఎవరికి పాలేదానం చేసి ఆయన ఆ స్థాయి తెచ్చుకున్నాడో మాకు తెలియదు, కానీ ఈ పాలేదానము ప్రజలకు సేవ చేసే కార్యక్రమం పాలేరుతనం అయితే అది మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన అంగీకరించే తీరుతారు, ఆయన సేవ చేస్తారు, పాలేరుగా కూడా ఒప్పుకుంటాడు ఆయన. కానీ ఆ ఒప్పుకుని దమ్ము, ధైర్యం, సేవ చేసే గుణం వాళ్ళకి లేదు. కాకపోతే చేసి సేవ చేసే వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళని బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పూర్తిగా అనేక రకాల కోణాల్లో వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదో దెబ్బదామని అనుకుంటున్నారు. కానీ ఏవి కూడా కుక్కలు మరిగినంత మాత్రాన జంగం పరువు పోదనే విధంగానే మా యొక్క నాయకుడికి వీళ్ళు ఎంతమంది ఎన్ని వాగినా కానీ మా నాయకుడిని ఏమి ఎవరు ఏమి చేయలేరు, ఆయన స్థాయిని దిగజార్చలేరు. అది పూర్తి స్థాయిలో మా యొక్క జనసేన తరపున నేను పూర్తిగా నేను ఖండిస్తూ నేను ఈ యొక్క జనసేన నాయకులతో అందరితో పాటుగా కూడా నేను మద్దతు ఇస్తూ దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పేసి మేము ఈ ప్రస సభాముఖంగా మేము తెలియ.
నా పేరు రోగ శ్రీనివాస్ అండి. బాడుసూరు గ్రామ కమిటీ జనసేన గ్రామ కమిటీ అధ్యక్షుడు అండి. నిన్న బాడుసూరులో వైసీపీ వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారండి. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు ప్రజలు చెప్పుకోవాలి తప్ప ఎదరి నాయకుడిని విమర్శించడం వాళ్ళు కరెక్ట్ కాదు. అది బొమ్మ ఎదురాలి గారు అనేది ఎవరికి తెలియదు. ఆయన ఏంటంటే పబ్లిసిటీ చేసుకున్నాడు అంతే, పవన్ కళ్యాణ్ తిట్టుకుని ఆయన స్థాయి ఏంటో ఆయన కొంచెం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ ద్వారా బయటికి వెళ్తారు ఇప్పుడు ఆయన పబ్లిక్లోకి, దానివల్ల ఆయన తిట్టాడని మేము అనుకుంటున్నాం. ఆయన కూడా సాయం చూసుకుని ఆయన ఎంతమంది ఏం చేసేవారో, ఆయన ఎక్కడ బాయ్కింగ్ చేసేవారు అన్నీ అందరికీ తెలుసు. కానీ చెప్పుకోవడం మాకు ఆ టైపు మేము చెయ్యం. కానీ ఏంటంటే ఎదుటి వాడిని విమర్శించినప్పుడు కొంచెం ఆలోచించాలని చెప్పి మేము కోరుకుంటాం, మేము ఖండిస్తున్నాం ఇది.